Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అన్ని కూడా మిక్స్ ఉంటుంది. లెనిన్, టస్సరు, టస్సర్ సిల్క్, గిచ్చా టస్సరు, డిజిటల్ ప్రింట్, అన్ని ఐటమ్స్ ఉంటాయండి. అన్ని కూడా clearance sale, clean sweep price అయితే ఇస్తున్నాను. ఏదైనా తీసుకోండి, ఓన్లీ జస్ట్ 499. గుర్తుపెట్టుకోండి, చిన్న వీవింగ్ మిస్టేక్ వస్తే కంపల్సరీగా తీసుకోవాలి. ఒకటి అరా బ్లౌజెస్ లేని ఉన్నాయి, బ్లౌజులు వచ్చినవి కూడా ఉన్నాయండి. అన్ని రకాలు ఉన్నాయి. మంచిది డ్యామేజ్ లేని చీర పంపించండి అంటే మాత్రం కుదరదు ఈ వీడియోలో మాత్రం. ఎందుకంటే అసలు ఇవన్నీ 1000 1000 రూపాయలు అమ్మిన శారీస్ అన్నీ కూడా నాకు కొద్ది కొద్దిగా మిగిలినవి. నేను అయినా కూడా కొంచెం రేట్ తగ్గించిస్తున్నాను. కొంచెం ఏంటి, చాలా తక్కువ, 400 రూపాయలకి ఇస్తున్నాను. షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాను. సో 499 నేను మీకు ఇస్తుంది. కాబట్టి డ్యామేజ్ చెక్ చేసి ఇవ్వండి, డ్యామేజ్ లేనిది ఇవ్వండి అంటే కుదరదు. నేనైతే సేల్ చేయనండి, ముందే చెప్తున్నాను. ఒకటి అలా వస్తాయి, అన్ని డ్యామేజీలే, పెద్ద చిరుగులు ఏమి నేనేం పంపించను, మంచిదే పంపిస్తాను. కాకపోతే మీకు ముందే వివరంగా చెప్తున్నా.
ఫోన్ వస్తుంది,
ఓకే అనుకుంటే తీసుకోండి. Red colour linen sari,
phone వస్తుంది.
red colour linen sari అండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది. సో బాగుంటుందండి పీస్ అయితే కనుక. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి. జస్ట్ 499, మంచి శారీ, డ్యామేజ్ ఏం లేదు. టస్సర్ సిల్క్ చూడండి, tussar silk sari, tussar silk digital print 850 రూపీస్కి మనం సేల్ చేసినటువంటి శారీస్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, డిజైన్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. సో ఓన్లీ జస్ట్ 650 రూపీస్, 850 రూపీస్ మనం అమ్మిందే 499, 499 రూపాయలు. ఇది చూడండి ఎంత బాగుందో, 499 టస్సర్ సిల్క్ మీద డిజిటల్ ప్రింట్లు. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. 499 అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది టస్సర్ శారీస్. ఇది బ్లౌజ్ లేదండి, సో బ్లౌజ్ లేదు.
చెప్పమా.
Georgette sari madam, laser georgette ఇది. 499, 499. Next madam మల్చందేరి, మల్చందేరి white and black stripes line, blouse ఇలా వస్తుంది.
పచ్చిమిరపకాయలు తీసుకురా. బంగాళదుంపలను అర కేజీ బంగాళదుంపలను పచ్చిమిరపకాయలు తీసుకురా.
Ash colour, half and half design, చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 499.
దోసకాయ ఉందాగా, పచ్చడి చేస్తా.
నెక్స్ట్ మేడం గిచ్చా టస్సరు, గిచ్చా టస్సర్ అండి, 499. బ్లౌజ్ పీస్ అయితే ఇదండి. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అయితే వస్తుంది, 499. ఓకే, సో ఏదైనా తీసుకోండి మేడం, 499 టస్సర్ శారీ అంతా టస్సర్ అండి.
అదే చెప్తున్నాను రా.
మొత్తం అంతా కూడా మనకి ఇలా వస్తుంది టస్సర్, 499.
పచ్చిమిరపకాయలను ఒక పావు కేజీ, బంగాళదుంపలు ఒక అర కేజీ,
గిచ్చా టస్సర్ మేడం, 1000 రూపీస్ శారీ. ఓన్లీ బ్లౌజ్ రాలేదనే పెట్టింది నేను మీకు. శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా డిజైన్ వస్తుంది.
టమాటాలు ఒక అర కేజీ తీసుకురా.
ఓకేనా? 499 మేడం. బ్లౌజ్ రాలేదు ఆ శారీకి. గిచ్చా టస్సర్ అండి, 1000 రూపాయల శారీ ఇది. చూడండి ఎంత బాగా వస్తుందో శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి digital blouse, only 499.
అదును
Next madam black batik design, చాలా బాగుంది చూడండి.
వచ్చిందా?
గిచ్చా టస్సర్ మేడం, ఇదంతా కూడా 499 టస్సర్.
వచ్చిందా ఫోన్లో?
టస్సర్ శారీ. శారీ అంతా కూడా మనకి సేమ్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుందండి పీస్. 499, ఓకేనా? హోల్సేల్ వాళ్ళకి, సేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ ఐటమ్ అండి. 600, 700, 800 వేసుకొని మంచిగా చక్కగా సేల్ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది tussar silk, only just 499. Next madam, ఏ శారీ అన్నా తీసుకోండి, కాస్ట్లీ శారీ కేవలం 499 అండి.
నేను కింద పిల్లలు అడుగుతుంది పడుకోమని.
పిచ్చివాయి డిజైన్ వచ్చింది, కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ అండి.
ఉంటుందండి తర్వాత మళ్ళీ.
శారీ అంతా కూడా మనకి ఓవరాల్గా ఇలా వచ్చింది. గిచ్చా టస్సరు, గిచ్చా టస్సర్ మేడం, మల్బరీస్, గిచ్చా టస్సరు, మల్బరీ టస్సరు.
ఆహా.
శారీ అంతా ఇది, మొత్తం శారీ అయితే ఇది. ఓకే, 499 మేడం, 499.
ఉమ్.
నెక్స్ట్ మేడం, ఇది చూడండి, చాలా బాగుంటుంది పీస్ అయితే కనుక. సో మంచి హైలైట్ పీసు. ఓవరాల్గా శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అయితే వచ్చిద్దండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి లెవెండర్ కలర్ Combination blouse, 499.
మంచిగా.
Next madam, ఇది చూడండి, చెక్స్ శారీ అంతా ఇది.
ఉమ్.
ఓవరాల్గా శారీ చాలా బ్యూటిఫుల్ పీసు, 499.
అదే.
ఇది చూడండి, మల్చందేరి, మల్చందేరి అండి, 499 అండి, 499 మేడం.
మొక్కేడ పోసింది. మొక్కేడ పోసింది.
సో నచ్చితే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ గిచ్చా టస్సర్లో బాతిక్, బ్లౌజ్ రాలేదు, ఓన్లీ శారీ.
ఆ.
గిచ్చా టస్సర్లో బాతిక్ అండి, బ్లౌజ్ రాలేదు, ఓన్లీ శారీ వస్తుంది.
ఆ.
చాలా బాగుంటుందండి. నెక్స్ట్ పీస్ మేడం, శారీ అయితే ఇది tussar, only tussar silk, tussar silk blouse.
um.
ఓవరాల్గా శారీ అయితే ఇది only 499, only 499 అండి. ఏ శారీ తీసుకున్నా కూడా 499 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, 499, 1000 రూపీస్ అమ్మినటువంటి టస్సర్. ఓకే, సో టస్సర్ స్పెషల్స్ అండి, మొత్తం అంతా టస్సర్ ఫెస్టివల్. టస్సర్లో చాలా ఐటమ్స్ ఇస్తున్నాను, చాలా రోజుల తర్వాత టస్సర్ శారీస్ పెడుతున్నాను. చూడండి, ఓన్లీ జస్ట్ 499. చూడండి, 499, 850 రూపాయలు ఇది, 499. గిచ్చా టస్సర్, బ్లౌజ్ రాలేదు, అందుకనే 499కి అయితే ఇస్తున్నాము. ఓకే అనుకుంటే తీసేసుకోండి, మిస్టేక్ అయితే ఏం లేదు. నేరేడు కలర్ టస్సర్ సిల్క్ గుర్తుందిగా, 499 రూపాయలు.
ఉమ్. ఉమ్.
చూడండి ఎంత బాగుందో పీస్, అసలు చాలా బాగుందండి. శారీ అంతా కూడా మంచి డిజైన్ అనమాట, అంత బాగా వచ్చింది చూడండి. గిచ్చా tussar swan design. Okay, blouse రాలేదు మేడం, బ్లౌజ్ రన్నింగ్ అనుకుంటా. 499. ఇది కొంచెం బాగోలేదండి, కొద్దిగా మిస్టేక్ వచ్చింది ఓ రెండు చోట్ల. నెక్స్ట్ మేడం, గిచ్చా టస్సర్, గిచ్చా టస్సర్ మేడం, బ్లౌజ్ రాలేదు, 1000 rupees sari, only just 499. Black అండి, గిచ్చా టస్సరు, పీకాక్ డిజైన్, షోల్డర్ బంచ్ మీదకి వస్తుంది. సో మంచి పీసు, బ్లౌజ్ రాలా, 499.
499, 499 tussar silk 499. అసలు చాలా బాగుందండి ఈ శారీ అయితే. బ్లాక్ గిచ్చా టస్సర్ మేడం, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. శారీ అంతా కూడా సేమ్ కాంబినేషన్ అండి. 499 టస్సర్ సిల్క్. దీనికి పిటాయి తీగ వస్తే 7,000 రూపాయల శారీ, 4,000 ఖరీదు ఇది. మేము 1,200 1,300 అలా అమ్మాం. అదే శారీ ప్లెయిన్ వస్తుంది. సో కాబట్టి 650 850కి అమ్మిందే 499కి ఇస్తున్నాను. ఇది ఆల్రెడీ వేసాము. 499, 499 అండి టస్సర్ సిల్క్. ఆల్మోస్ట్ వచ్చినాయి అండి బ్లౌజులు, 99% వచ్చింది. ఒక్కటి అరా మిస్ అయినాయి. మహా అయితే గట్టిగా 5-6 చీరలకేమో బ్లౌజులు లేవు. అన్ని శారీస్కి వచ్చినాయి. అన్నీ కూడా 1000 రూపాయలు ప్లస్ ఐటమ్సే. ఏదైనా 499 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. Return exchange policies, order cancellations ఉండవు. డ్యామేజీ లేకుండా చెక్ చేసి ఇవ్వండి అంటే కుదరదు. అప్పుడు ఎవరికి అమ్మాలి చెప్పండి, మీరు చెప్పండి. మరి 1000 రూపాయలకి అమ్ముదామా? డ్యామేజ్ లేకుండా చెక్ చేసి ఇస్తాను. సో కాబట్టి తక్కువ కావాలి, లాస్కి అమ్మాలి. ఎవ్రీడే లాస్కి అమ్మాలంటే వ్యాపారం ఎలా చేస్తారండి? శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓన్లీ 499. దీనికి కూడా బ్లౌజ్ రాలా. గట్టిగా 10 శారీస్కి రాలేదు మేడం బ్లౌజు. అదర్వైజ్ శారీస్ అన్నీ కూడా బాగా వచ్చినాయి. టస్సర్ సిల్క్ 499 ఫ్రీ షిప్పింగ్. చక్కగా డిజిటల్ బ్లౌజులు, క్రేప్ బ్లౌజులు, కలంకారీ బ్లౌజులు ఆల్మోస్ట్ అవన్నీ ఉంటున్నాయండి. గిచ్చా టస్సరు చూడండి, ఇది మరి 499కి ఇస్తున్నా. మరి ఈ శారీ ప్రైజులకు వస్తాయా? నెక్స్ట్ అండి, ఇది కూడా అంతే 499, 499 బ్లౌజు. ఓకే, 499 పళ్ళు మీద డిజైన్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ పీస్. శారీ అంతా కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. 499. Next madam 499. ఫాస్ట్గా నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఆర్గాంజా కంచి బార్డర్ వస్తుంది. బ్లౌజు శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. 499. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఎంత బాగుందో పీస్ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజు, ఇది బ్లౌజ్ మేడం సింప్లీ సూపర్ ఉంది. Just 499. Tussar jeans blue colour. దీనికి రంకాట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ రంకాట్ బ్లౌజ్ వస్తుంది. 499, 499. మంగళగిరి చెక్స్ బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ రాలేదు. 499. మంగళగిరి చెక్స్ టస్సరు బ్లౌజ్ చూడండి, చాలా బాగా వచ్చింది. ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా same, only just 499. Next madam Elephant grey, temple border, temple design, 499, 499 అండి. క్లీన్ స్వీప్ ఇస్తున్నాను. క్లీన్ స్వీప్ ఆల్మోస్ట్ అయిపోద్దండి ఐటమ్ అయితే కనుక, ఏమి ఉండదు. సో ఫాస్ట్గా నచ్చింది నచ్చినట్టు బుక్ చేసేసుకోండి. శారీ మొత్తం కూడా ఇది 499, tussar silk, 850 rupees sari అండి. ఇది ఒరిజినల్ టస్సర్ సిల్క్ ఇది. దీని బ్లౌజ్ పీస్ ఇది 499. మల్చందేరి బ్లౌజ్ రాలేదు, ఓన్లీ శారీ వచ్చింది. సో 499 ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ రాలా. గిచ్చా టస్సర్ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ వస్తుంది. 499 మేడం. ఇది ప్యూర్ డోలా అండి, ఆషిమా బ్రాండ్. ఇదిగోండి అంబికా ఫ్యాషన్స్, ఇది బ్రాండ్ లోగో. దీనికి డ్యామేజ్ వచ్చింది, చూపిస్తా చూడండి. డ్యామేజ్ కూడా
ఇక్కడ స్టార్టింగ్.
స్టార్టింగ్లో వచ్చిందండి డ్యామేజ్. క్లియర్గా స్లో, అది డ్యామేజ్. ఓకే, 400 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా. ఎవరికైనా కస్టమైజేషన్ కావాలి. శారీ అంతా బాగుంది, స్టార్టింగ్లో కొద్దిగా డ్యామేజ్ వచ్చింది, రఫ్ చేసుకొని యూజ్ చేసుకోండి. మీ పర్సనల్ యూసేజ్కే కాబట్టి చాలామంది తీసుకుంటారు. 400, 400 రూపాయలు. Thank you so much. Like చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తే ఒకసారి క్లిక్ చేయండి, కొత్త వీడియో పెట్టగా నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Bye bye.